ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నిత్య దీపారాధనకు వాడేటువంటి దీపాల కలెక్షన్స్తో మీ ముందుకు రావడం జరిగిందండి. బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. చాలా తక్కువ ప్రైస్ నుంచి మన దగ్గర నిత్య దీపాలు ఉన్నాయండి. మన అడ్రస్ వచ్చేప్పటికి Guntur అండి, ఐపీడీ కాలనీ 4th lane అండి. లక్ష్మీ గణేష్ దీపాలండి, చాలా బాగున్నాయి. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. యాంటిక్ ఫినిషింగ్ అండి. 2.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే హైట్ వచ్చేప్పటికి మనకి 4.5 ఇంచెస్ అయితే ఉన్నాయండి. వెయిట్ బాగా ఎక్కువ ఉంటాయండి. యాంటిక్ ఫినిషింగ్ అనమాట. చాలా బాగున్నాయి. ఈచ్ వన్ వచ్చేప్పటికి మనకి 650 రూపీస్ అండి, 650 రూపాయలు. నెక్స్ట్ పికాక్ diyas అండి. ఇవి కూడా మనకి లాస్ట్ వీడియోస్లో చూపించాము, మళ్ళీ రీస్టాక్ అయినాయి అనమాట. 4 ఇంచెస్ అయితే హైట్ ఉంటాయి. అలాగే ఈ లెంత్ వచ్చేప్పటికి 2 ఇంచెస్ అబో అయితే ఉంటాయండి. విడ్త్ చాలా బాగున్నాయి. ఆయిల్ కూడా ఎక్కువ పడతాయి. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి 450 రూపీస్ అండి. ఎంత బాగున్నాయో. అలాగే ఇందులో మనకి బిగ్ సైజ్ కూడా వచ్చినాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి అన్నమాట. ఇవి కూడా మనకి హైట్ వచ్చేపాటికి 4 ఇంచెస్ అబోవ్ ఉంటాయండి. అలాగే లెంత్ కూడా మనకి 2.7 అయితే లెంత్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికే 600 రూపీస్ అండి. వెయిట్ ఎక్కువ వస్తాయి, బిగ్ సైజు. నెక్స్ట్ మనకి తులసికోట దగ్గరికి దీపాలండి. మీనాకారి వర్క్ వచ్చిందనమాట. ఎనామిల్ పెయింట్ కూడా వస్తుంది, ఇది పోదు. పైన వచ్చేపటికి మనకి కోటింగ్ ఇస్తాడు కాబట్టి మనం క్లీన్ చేసుకుంటున్నా కూడా పోదనమాట. ఫస్ట్ వన్ వచ్చేపటికి 6 ఇంచెస్ హైట్ ఉందండి. అలాగే మనకి డెప్త్ 3 ఇంచెస్ అయితే విడుతుందండి. డెప్త్ కూడా చాలా ఉంటుంది, 1.5 దాకా డెప్త్ ఉంటుంది. చాలా ఆయిల్ అయితే పడుతుందండి. ప్రైస్ వచ్చేపటికి 700 రూపీస్. అలాగే మనకి ఇందులో నెక్స్ట్ ఒక సైజ్ అండి. ఇది కూడా 5 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. ఈ లెంత్ వచ్చేపాటికి విడ్త్ వచ్చేపాటికి 2.7 అయితే ఉంటుంది. చాలా బాగుంటాయండి. మనం ఇలా క్యాప్ ఉంటే తులసికోట దగ్గర వెలిగించుకోవచ్చు, క్యాప్ తీసైనా కూడా దేవుడి దగ్గర వెలిగించుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి. ఇది వచ్చేపాటికి 500 రూపీస్ అండి. చాలా బాగున్నాయి ఈ దీపాలు కూడా. నెక్స్ట్ తులసికోట దీపాలే ప్లెయిన్లో వచ్చినాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. 2 సైజెస్ అయితే వచ్చినాయండి. 5.5 ఇంచెస్ అలాగే 4.9 ఇంచెస్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి అనమాట. ఈ దీపాలు కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇలా ప్లెయిన్గా కూడా మనం వెలిగించుకోవచ్చు. బయట వెలిగించుకున్నప్పుడు ఇలా క్యాప్ పెట్టేసుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి అనమాట. ఈచ్ వన్ వచ్చేపాటికి 550 రూపీస్ అండి. బిగ్ సైజు. స్మాల్ సైజ్ వచ్చేపాటికి 450 రూపీస్. నెక్స్ట్ మరో మోడల్ అండి. ఫ్లవర్ టైప్ వస్తుంది, మధ్యలో మనకి ప్రమిద వస్తుందండి. చాలా బాగున్నాయి ఈ దీపాలు కూడా. ఇవి వచ్చేపాటికి పెయిర్ కాస్ట్ 450 రూపీస్ అండి. చాలా బాగున్నాయి, బిగ్ సైజ్ అనమాట.
నెక్స్ట్ మనకి డైమండ్ diyas అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. లోతు కూడా ఎక్కువ వస్తాయి, మధ్యొత్తు వస్తుందండి. చాలా బాగున్నాయి. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి మనకి 500 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి ఇవి హారతి ఇచ్చుకోవచ్చు అండి, దీపారాధన కూడా చేసుకోవచ్చు. కింద ప్లేట్తో పని ఉండదు. ఇదంతా కూడా డిటాచబుల్ అనమాట. చాలా బాగున్నాయి, ఓపెన్ చేసుకోవచ్చు. ప్లేట్కు బదులుగా ఇలా ఇచ్చాడనమాట. ఇవి కూడా ఎక్కువ లోతే ఉంటుందండి. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి 650 రూపీస్ అండి. నెక్స్ట్ ఇవి లైట్ వెయిటే వచ్చినాయండి. 3 ఇంచెస్ అయితే హైట్ ఉంటాయి. ఇలా డైలీ వాడుకోవడానికి బాగుంటాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి 180 రూపీస్. ఇందులోనే మళ్ళీ మనకి ఐదొత్తులు కూడా ఉన్నాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. కింద కూడా చూడండి, ఇలా రింగ్ టైప్ అయితే వస్తాయి అనమాట. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి ఇవి కూడా 200 రూపీస్ అండి. నెక్స్ట్ ఇవి కూడా ఫ్లవర్ టైప్ దీపాలండి. చాలా పెద్దవి, చాలా బాగున్నాయి అనమాట. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. మీడియం వెయిట్ అయితే ఉంటాయి. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి 350 రూపీస్ అండి, 350 రూపాయలు. నెక్స్ట్ ఇవి కూడా కమలం టైప్ అండి. చాలా బాగున్నాయి. వెయిట్ అయితే ఎక్కువ వస్తాయి అనమాట. చుట్టూ మనకి కార్వింగ్ కూడా బాగుంటుంది. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి 550 రూపీస్ అండి. వెయిట్ ఎక్కువ వస్తాయి, చాలా బాగున్నాయి దీపాలు అయితే, స్ట్రాంగ్గా ఉంటాయి. అలాగే మనకి నెక్స్ట్ ఐదొత్తుల్లో అండి. ఇవి కూడా లోతు తక్కువే ఉంటాయండి, వెయిట్ ఎక్కువ వస్తాయి, పోత దీపాలు అనమాట. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి 350 రూపీస్ అండి. ఇందులోనే మనకి ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ కూడా ఉన్నాయన్నమాట. ఇలా అయితే ప్లెయిన్ వస్తాయండి, ఒత్తులు లేకుండా మన ఇష్టం, మనం ఏమైనా చేసుకోవచ్చు. ఇవి ఐదొత్తులు వేసుకోవచ్చు, ఏకవత్తు వేసుకోవచ్చు, ధూపం కూడా వేసుకోవచ్చు అండి. పెయిర్ కాస్ట్ ఇవి కూడా 350 రూపీస్. నెక్స్ట్ మనకి ఫ్లవర్ టైప్ వచ్చినాయండి దీపాలు, చాలా బాగున్నాయి. ఇవి కూడా వెయిట్ ఎక్కువ వస్తాయండి. ఇదంతా డిటాచబుల్ అనమాట. మనం క్లీన్ చేసుకోవడానికి ఓపెన్ చేసుకోవచ్చు. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి 450 రూపీస్ అండి ఇవి. ఇందులోనే మనకి లోటస్ diyas అండి. ఇవి కూడా చాలా లోతు అయితే ఎక్కువ వస్తాయండి. చాలా బాగున్నాయి అనమాట. డెప్త్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ టైం దీపం అయితే వెలుగుతుంది. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి 400 రూపీస్ అండి. నెక్స్ట్ కూర్మ కుబేరాలండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి. కింద కూర్మ ఉంటుంది, పైన కుబేర దియా అండి. 2.5 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. అలాగే 3 ఇంచెస్ దాకా విడ్తుందండి. డెప్త్ కూడా బాగానే ఉంటుంది. చాలా టైం దీపం వెలుగుతుంది మనకి. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి 650 రూపీస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయండి దీపాలు అయితే. ఏకవత్తి వేసుకోవచ్చు మనం. వెయిట్ అయితే ఎక్కువ వస్తాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి 800 రూపీస్ పడతాయి. అలాగే మనకి ఇవి విడ్త్ వచ్చేప్పటికి 2.7 ఉంటాయి. హైట్ కూడా మనకి 1.9 అయితే హైట్ ఉంటుంది. వెయిట్ ఎక్కువ వస్తాయండి, చాలా వెయిట్ ఉంటాయి. 800 రూపీస్ పేరు. నెక్స్ట్ కుబేర దియాస్లోనే శంఖచక్ర దీపాలండి. చాలా బాగున్నాయి ఇవి కూడా. మనకి హైట్ వచ్చేపాటికి 2 ఇంచెస్ అబవ్ ఉంటాయి. లెంత్ కూడా అలాగే ఉంటుంది. డెప్త్ ఉంటాయండి. చాలా టైం దీపం వెలుగుతుంది. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి 350 రూపీస్ అండి.
నెక్స్ట్ మనకి స్మాల్ సైజులో అష్టలక్ష్మి దీపాలండి. చాలా బాగుంది ఇది కూడా. మనకి ఈచ్ వన్ వచ్చేపటికి 300 రూపీస్ పడుతుంది. హైట్ వచ్చేపటికి 4 ఇంచెస్, అలాగే ఈ విడ్త్ వచ్చేపటికి 2 ఇంచెస్ అనమాట. డెప్త్ కూడా ఉంటుందండి. చాలా బాగుంది. 300 రూపీస్ అష్టలక్ష్మి దీపం. నెక్స్ట్ శంఖచక్ర దీపాల్లో 2 సైజెస్ ఉన్నాయండి మన దగ్గర. ఈచ్ వన్ వచ్చి 2.5 ఇంచెస్ అయితే విడుతుంది. అలాగే హైట్ వచ్చేపాటికి కూడా 2.7 ఇంచెస్ ఉందండి. స్మాల్ సైజు 400 రూపీస్ అండి. వెయిట్ అయితే ఎక్కువ ఉంటుంది. అలాగే బిగ్ సైజ్ కూడా ఉందండి. ఇది వచ్చేపటికి 3 ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే ఈ విడ్త్ కూడా మనకి 3 ఇంచెస్ ఉంది. చాలా బాగుంది. వెయిట్ ఎక్కువ వస్తుందండి. 550 rupees each one. Next మనకి శంకుచక్ర నామంతో కుబేరాలోనే వచ్చిందండి యాంటిక్ దీపాలు. చాలా బాగుందండి. ఈచ్ వన్ వచ్చేపటికి మనకి 350 రూపీస్ అండి. బిగ్ సైజ్ అనమాట. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. చాలా బాగుంది. నెక్స్ట్ శంకుచక్ర దీపాలండి. చాలా బాగున్నాయి. హైట్ వచ్చేపటికి 5 ఇంచెస్ అయితే ఉన్నాయండి మనకి. ఈ విడత వచ్చేపటికి 2.5 ఇంచెస్ అయితే విడుతుంది. డెప్త్ కూడా చాలా ఉందండి. చాలా టైం మనకి దీపం వెలుగుతుంది. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి మనకి 650 రూపీస్ అండి. చాలా బాగున్నాయి దీపాలు అయితే, బిగ్ సైజ్ కూడాను. నెక్స్ట్ శంకుచక్ర దీపం అండి. వెయిట్ అయితే ఎక్కువ వస్తుంది. చాలా బాగుంది. హైట్ వచ్చేపాటికి మనకి 4 ఇంచెస్ దాకా ఉందండి. అలాగే ఈ విడత వచ్చేపాటికి 2.5 ఇంచెస్ అయితే ఉంటుంది. డెప్త్ బాగానే ఉంటుంది, బాగుంది. వెయిట్ అయితే ఎక్కువ వస్తుందండి. 650 రూపీస్ ఈ దీపం కూడా మనకి. ఇది వెయిట్ కూడా ఎక్కువే ఉంటుందండి. 750 రూపీస్ అండి ప్రైస్ వచ్చేపాటికి. చాలా బాగుంది, స్ట్రాంగ్గా ఉంటుంది. నెక్స్ట్ మనకి గజలక్ష్మి దీపం అండి. చాలా బాగుంది. ఇది కూడా మనకి హైట్ వచ్చేపాటికి 4 ఇంచెస్ అబోవ్ అయితే ఉంటుంది. ఈ విడత వచ్చేపాటికి 2.5 ఇంచెస్ అయితే ఉంటుందండి. చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి లక్ష్మీ అమ్మవారు ఏనుగులు అయితే రావడం జరిగింది. కాస్ట్ వచ్చేపాటికి మనకి 350 రూపీస్ అండి. నెక్స్ట్ మీనాకారి diyas అండి. చాలా బాగున్నాయి ఇవి కూడా. విడ్త్ వచ్చేపాటికి 2 ఇంచెస్, హైట్ కూడా 2 ఇంచెస్ అబోవ్ అయితే ఉన్నాయండి. ఇవి వచ్చేపాటికి మనకి ఇలా డిజైన్ వస్తుందండి. డిజైన్ కూడా చాలా బాగుంటుంది, పోదు. మనం క్లీన్ చేసుకుంటున్నా కూడా వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. సింపుల్గా బాగుంటాయండి నిత్య దీపారాధనకి. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి 500 రూపీస్ పడతాయండి. వెయిట్ ఎక్కువ వస్తాయి. అలాగే ఇందులో బిగ్ సైజ్ కూడా ఉన్నాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి కూడా ఎక్కువ ఆయిల్ పడుతుంది. చాలా టైం దీపం వెలుగుతుంది మనకి. 3 ఇంచెస్ అయితే విడుతున్నాయండి. అలాగే హైట్ వచ్చేప్పటికి 2.5 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి. చాలా బాగున్నాయి అనమాట ఇవి కూడా. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి 700 రూపీస్ అండి ఇవి కూడా. నెక్స్ట్ మీనాకారిలోనే ఏకహారతి అండి. చాలా బాగుంది. ఇది కూడా హారతి ఇచ్చుకోవచ్చు, ఏకహారతికి యూజ్ అవుతుంది. కింద కూడా మనకి వర్క్ వస్తుంది చూడండి. చాలా బాగుంది అనమాట. అనామిల్ కోటెడ్, ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. చాలా బాగుంది. ఈచ్ వన్ వచ్చేపాటికి మనకి 250 రూపీస్ అండి.
నెక్స్ట్ మనకి మధ్యొత్తండి, బాగున్నాయి ఈ దీపాలు కూడా, పెద్దవి అనమాట. చాలా టైం దీపం వెలుగుతుంది. 3 ఇంచెస్ అయితే విడ్తున్నాయి. అలాగే హైట్ వచ్చేపటికి 2.7 అయితే హైట్ ఉన్నాయి. లైట్ వెయిట్ వస్తాయి అనమాట, అంటే మీడియం వెయిట్. చాలా బాగున్నాయి అనమాట. పేర్ కాస్ట్ వచ్చేపటికి 400 రూపీస్ అండి. బిగ్ సైజ్ అనమాట, వెరీ బిగ్ సైజు. నెక్స్ట్ మనకి ప్రమిదల టైప్ దీపాలండి, చాలా బాగున్నాయి. నిత్య దీపారాధన వాడుకోవచ్చు, నిత్య దీపారాధనకి. అలాగే మనం డెకరేషన్స్కి అలా కూడా వాడుకోవచ్చు అండి. ఫెస్టివల్స్కి 9 దీపాలు అలా వెలిగించుకోవడానికి, అష్టలక్ష్ముల దగ్గర 8 దీపాలు వెలిగించుకోవాలన్నా చాలా బాగుంటాయి. ఈచ్ వన్ వచ్చేపటికి మనకి 35 రూపీస్ అండి. ఆయిల్ ఎక్కువే పడుతుంది, చాలా బాగున్నాయి అనమాట. నెక్స్ట్ మనకి నందా diyas అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. 3.5 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి. అలాగే విడ్త్ వచ్చేపటికి 2.5 ఇంచెస్ అయితే ఉన్నాయండి. డెప్త్ బాగుంటుంది, చాలా బాగున్నాయి ఈ దీపాలు అయితే. పేర్ కాస్ట్ వచ్చేపటికి మనకి 550 రూపీస్. నెక్స్ట్ ఏకహారతి మరియు కర్పూర హారతికి అండి. ఇవి వచ్చేపాటికి 250 రూపీస్ అండి. చాలా బాగున్నాయి, వెయిట్ అయితే ఎక్కువ ఉంటాయి. ఇది వచ్చేపాటికి మనకి 350 రూపీస్ అండి. వెయిట్ ఎక్కువ అయితే వస్తుంది. ఏకహారతికి బాగుంటాయి, కర్పూర హారతికైనా బాగుంటాయి. ఇవి మనకి కర్పూర హారతి అండి, 175. ఇందులో ఇంకో సైజ్ అనమాట. ఇది వచ్చేపాటికి 150 రూపీస్. ఇది మనకి 125 రూపీస్ అండి కర్పూర హారతికి.